Welcome to Telugu quotations. Please subscribe. అవకాశాలు సూర్యోదయం లాంటివి. సమయానికి మేలుకోకపోతే అవి అందకుండా పోతాయి. ఒక్క నిమిషం నిర్లక్ష్యం చేయడం వల్ల కోల్పోయిన అవకాశం ఒక శతాబ్ద కాలం వేచి ఉన్నా దక్కకపోవచ్చు. నువ్వు ఎంత మంచితనంతో బ్రతుకుతున్నా నువ్వు చేసే ఒక చిన్న పొరపాటు కోసం ఈ లోకం ఎదురుచూస్తూ ఉంటుంది. దానిని భూతద్దంతో చూపడం కోసం ప్రయత్నిస్తూనే ఉంటుంది. నిందించడంలో ఉన్న శ్రద్ధ అర్థం చేసుకోవడంలో లేదు ఈ లోకానికి. జీవితంలో మనం కలవాల్సిన వారిని కాలం నిర్ణయిస్తుంది. మనకు ఎవరు కల కావాలి అన్నది హృదయం నిర్ణయిస్తుంది. కానీ మనతో ఎవరుంటారు అన్నది మాత్రం మన ప్రవర్తన నిర్ణయిస్తుంది. సాయం అనేది ఎదుటివారి పరిస్థితిని బట్టి చేయాలి, కానీ వారితో మనసు మనకున్న అవసరాన్ని బట్టి కాదు. ఈ ప్రపంచంలోనే చిత్రమైన విషయం ఏమిటంటే, అసలు జీవం అంటూ లేని మూడు అంగుళాల నోటు ఆరడుగుల మనిషిని అవలీలగా ఆడిస్తుంది. నిజాయితీ అనేది ఒకప్పుడు మంచితనం, కానీ ఇప్పుడు చేతగానితనం. మోసం అనేది ఒకప్పుడు తప్పు, కానీ ఇప్పుడు తెలివి. సహాయం అనేది ఒకప్పుడు నిస్సహాయులకు చేసేది, కానీ ఇప్పుడు తిరిగి సహాయాన్ని ఆశించి చేసేది. కోపం అనేది ఒకప్పుడు తప్పును చూస్తే కలిగేది, కానీ ఇప్పుడు బలహీనుడు మీద మాత్రమే కలుగుతుంది. ద్రోహం అనేది ఒకప్పుడు నేరం, కానీ ఇప్పుడు నమ్మిన వాడికి దక్కే సత్కారం. గెలుపు అనేది ఒకప్పుడు తెలివికి బలానికి దక్కే విలువ, కానీ ఇప్పుడు పక్కవాడిని మోసం చేస్తే వచ్చే రాబడి. తప్పు చేయడానికి ఎవరూ భయపడడం లేదు, చేసిన తప్పు భయపడకుండా ఉండటం కోసం మాత్రమే భయపడుతున్నారు. ఏదైనా నా వల్ల కాదు అని వదిలేసే ముందు ఈ అవకాశం పోతే మళ్ళీ రాదు అని మాత్రం గుర్తుంచుకో. ఈ లోకం ఎప్పుడైనా సరే మంచివాణ్ణి ఎప్పుడూ మంచివాడు అనదు. మంచివాడిగా నటించే వాడిని మాత్రం వీడు చాలా మంచివాడు అంటుంది. మంచితనాన్ని గుర్తించే మంచితనం చాలామందికి ఉండదు.
నిజంగా మనం అంటే ఇష్టం ఉన్నవారు, బంధాలకు విలువనిచ్చేవారు అయితే మన తప్పులు వంద ఉన్నా మనతో కలిసి ఉండేందుకు ఒక్క కారణమైనా వెతుక్కుంటారు. అదే మనం వద్దు అనుకున్న వాళ్ళు మనది ఏ తప్పు లేకపోయినా ఏదో ఒక కారణం తప్పుగా చూపి వదిలించుకుంటారు. ఎప్పుడైనా మీకంటూ ఒక లక్ష్యం పెట్టుకొని పని చేయండి. లేదంటే వేరే వాళ్ళ లక్ష్యం కోసం మీరు పని చేయాల్సి వస్తుంది. ప్రపంచం గురించి పట్టించుకోకండి. మీరు ఏం చేసినా చేయకపోయినా విమర్శిస్తూనే ఉంటుంది. మెరుగు పెట్టకుండా రత్నానికి, కష్టాలు ఎదుర్కోకుండా మనిషికి గుర్తింపు రాదు. నువ్వు కన్న ఏ కలైనా కష్టపడితేనే పూర్తవుతుంది, కలలు కంటూ కూర్చుంటే కాదు. పరాజయం పొందావు అంటే నువ్వు అనుకున్న లక్ష్యాన్ని వదిలి వెళ్ళమని కాదు, ఆ పనిని మరింత శ్రద్ధగా చేయమని. ఆకలి విలువేంటో కాలే కడుపుకు మాత్రమే తెలుస్తుంది. ప్రేమ విలువేంటో గాయపడ్డ మనసుకు మాత్రమే తెలుస్తుంది. కన్నీటి విలువేంటో నిజాయితీకి మాత్రమే తెలుస్తుంది. మనిషి విలువ మనం కష్టాల్లో ఉన్నప్పుడే తెలుస్తుంది. జీవితం ఎప్పుడూ కొత్త సమస్యలను, కొత్త సవాళ్లను విసురుతూనే ఉంటుంది. దాన్ని ఎదుర్కొని నిలిచిన వారికే విజయం సొంతమవుతుంది. నువ్వు విజయం సాధిస్తే నీ చుట్టూ ఉన్న వాళ్లకు నువ్వేంటో తెలుస్తుంది. ఒకవేళ అపజయం పొందితే నీ చుట్టూ ఉన్న వాళ్ళలో నీ వారెవరో నీకు తెలుస్తుంది. నువ్వు కోపంలో ఉన్నప్పుడు ఎవరికీ సమాధానం చెప్పకు. నువ్వు సంతోషంలో ఉన్నప్పుడు ఎవరికీ వాగ్దానం చేయకు. నువ్వు ఒత్తిడిలో ఉన్నప్పుడు ఏ నిర్ణయం తీసుకోకు. జీవితంలో ఎప్పుడూ అనుకోని సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. వాటిని ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవడమే జీవితం. దీనిలో గెలవడాలు, ఓడిపోవడాలు అంటూ ఏవీ ఉండవు. పాఠాలు, అనుభవాలు మాత్రమే ఉంటాయి. జరిగిపోయిన చెడు కాలం గురించి ఎప్పుడూ బాధపడకు. ఎందుకంటే మనకు జరిగే మంచి మనకు ఆనందాన్నిస్తే, జరిగిన చెడు అనుభవాన్నిస్తుంది. నిరాశావాది తనకు వచ్చిన అవకాశంలో కూడా కష్టాలను చూస్తే, ఆశావాది మాత్రం కష్టంలో కూడా అవకాశాన్ని వెతుక్కుంటాడు. అడ్డంకులకు కృంగిపోయే వారికి ఎప్పుడూ అపజయమే వరిస్తుంది. విజయం లభించాలంటే వాటినే అనుభవాలుగా మార్చుకోవాలి. చదువు పాఠం నేర్పి పరీక్ష పెడితే, జీవితం ముందు పరీక్ష పెట్టి తర్వాత పాఠం నేర్పుతుంది. నీపై నీకు ఆత్మవిశ్వాసం లేకపోవడమే ఈ అపజయాలకు ముఖ్య కారణం. తనపై తనకు నమ్మకం ఉన్న వ్యక్తి ఇతరుల నమ్మకాన్ని కూడా పొందగలుగుతాడు.
చీకటి తర్వాత వచ్చే వెలుతురు చాలా ఆనందాన్ని ఇచ్చినట్లుగానే కష్టాల తర్వాత వచ్చే సుఖాలు ఎంతో సంతోషాన్ని కలిగిస్తాయి. Thank you for watching. Please subscribe.